ATM card అవసరం లేకుండా ఏటీఎం నుండి ఒక్క నిమిషంలో PhonePe యూపీఐ ద్వారా మనీని ఈజీగా అయితే విత్డ్రా చేసుకోవచ్చు. అది ఎలానో చెప్పే ముందు మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ మీరు ఏటీఎం మిషన్ దగ్గరికి అయితే వెళ్ళండి. ఎస్బీఐ యోనో యాప్ ఉంటే యోనో క్యాష్ సెలెక్ట్ చేసుకోండి. చాలామంది దగ్గర ఎస్బీఐ యోనో యాప్ అయితే ఉండకపోవచ్చు. సో ఇప్పుడు యూపీఐ యాప్ ఉంటే చాలు, ఈజీగా అయితే మనం మనీ అయితే విత్డ్రా అయితే చేసుకోవచ్చు. యూపీఐ యాప్స్ అంటే లైక్ మీ దగ్గర PhonePe యాప్ కానీ, గూగుల్ పే కానీ, పేటిఎం కానీ, సో ఇలాంటి యూపీఐ యాప్స్ మీ దగ్గర ఉంటే ఈజీగా అయితే మనీ విత్డ్రా చేసుకోవచ్చు. సో ఇక్కడ స్క్రీన్ పైన ఉన్న యూపీఐ క్యూఆర్ క్యాష్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. సో ఇక్కడ UPI QR cash పైన అయితే క్లిక్ చేయండి. ఇక్కడ ప్రస్తుతానికి రోజుకి లిమిట్ వచ్చేసి టెన్ థౌజండ్ రూపీస్ అయితే ఉంది. సో విత్డ్రా ఆప్షన్ వచ్చేసి మినిమం హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో మ్యాక్సిమం వచ్చేసి టెన్ థౌజండ్ రూపీస్ వరకు అయితే విత్డ్రా చేసుకోవచ్చు పర్ డేకి. అంటే ఒక రోజులో పదివేల రూపాయలు మాత్రం మీకు లిమిట్ అయితే ఇచ్చారనమాట. సో అందుకని ఎక్కువ మీరు విత్డ్రా అయితే చేయడానికి అయితే వీల్లేదు. పదివేల లోపు మీరు మల్టిపుల్ టైమ్స్ అయితే విత్డ్రా చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఒకే రోజులో మీరు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఒకసారి, థౌజండ్ రూపీస్ ఒకసారి, టూ థౌజండ్ రూపీస్ ఒకసారి and four thousand and two thousand five hundred ఒకసారి మీరు విత్డ్రా చేసినట్లయితే టోటల్గా టెన్ థౌసండ్ రూపీస్కి అయితే టోటల్ అయితే అమౌంట్ అయితే వస్తుంది. సో టెన్ థౌసండ్ లోపలే మీరు అమౌంట్ అయితే విత్డ్రా చేసుకోవచ్చు ఒక ఒక రోజుకి లిమిట్ అనమాట అది. సో నేను ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే విత్డ్రా చేయాలనుకున్నాను అనమాట. సో టెన్ థౌసండ్ లోపల మీకు ఎంత అవసరమైతే అంత అమౌంట్ని అయితే ఎంటర్ చేసుకోండి. నేనైతే ఫైవ్ థౌసండ్ రూపీస్ని అయితే ఎంటర్ చేశాను అనమాట. సో అమౌంట్ ఎంటర్ చేసిన తర్వాత కంటిన్యూ పైన అయితే క్లిక్ చేయండి ఇక్కడ. సో ఇప్పుడు ఒక క్యూఆర్ కోడ్ అయితే జనరేట్ చేసి అయితే ఇస్తుంది అనమాట. సో ఇప్పుడు ఫాస్ట్గా యూపీఐ యాప్లోకి వెళ్ళి PhonePe యాప్ కానీ, గూగుల్ పే కానీ, పేటిఎం కానీ ఓపెన్ చేసి ఇక్కడ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయండి. సో ఇలా మీరు ఎంటర్ చేసిన అమౌంట్ అయితే షో అవుతుంది. సో మీరు ఎంతైతే అక్కడ ఎంటర్ చేశారో ఆ అమౌంట్ అయితే ఇక్కడ షో అవుతుంది. ఒకసారి చెక్అవుట్ చేయండి. సో నెక్స్ట్ ఇక్కడ ప్రొసీడ్ టు విత్డ్రా పైన అయితే క్లిక్ చేయండి. సో మీరు ఫాస్ట్గా చేయాలన్నమాట ఈ ప్రాసెస్. ఇక్కడ టైమర్ కూడా ఉంటుంది. టైమర్ లోపలే మీరు ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ విత్డ్రా పైన అయితే క్లిక్ చేయండి. మీరు ఎంత అమౌంట్ విత్డ్రా చేయాలని ఎంటర్ చేశారో అంత అమౌంట్ అయితే ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో నెక్స్ట్ ఇప్పుడు మీ యూపీఐ పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయండి. సో ఇప్పుడు ఏటీఎంకి మీరు ఎంటర్ చేసిన అమౌంట్ విత్డ్రా రిక్వెస్ట్ అయితే వెళ్తుందనమాట. సో ఇప్పుడు ఫైనల్గా ఇక్కడ కంటిన్యూ పైన అయితే క్లిక్ చేయండి. సో మనీ అయితే సక్సెస్ఫుల్గా విత్డ్రా అయితే అయిపోతుంది. సో కంటెంట్ నచ్చితే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. See you next video.